Hello everyone, so welcome to Vjstudies. So ఇక్కడ డిప్యూటీ డిఈఓకి సంబంధించి సో మన దగ్గర ఎవరైతే ఆల్రెడీ లైవ్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో సో డైలీ టెస్ట్లు, సో లైవ్ ఇంటరాక్షన్స్తో ఎవరైతే మన దగ్గర జాయిన్ అయ్యి ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి సో రిజల్ట్ అనేది ఈరోజు మనం ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతూ ఉంది. సో మన దగ్గర ఎవరైతే ట్రైన్ అయ్యారో సో వాళ్ళందరూ కూడా మంచి స్కోర్తో సో ప్రిలిమ్స్ అనేటివి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. సో ఒకసారి మీరు గమనించవచ్చు. సో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి కంప్లీట్గా మనము ప్రిలిమ్స్కి సంబంధించి సో ఓవరాల్గా మన కంటెంట్ ఇదంతా కూడా చాలా హెవీగానే ఇవ్వడం జరిగింది ప్రిలిమ్స్కి. సో రివిజన్ టెస్ట్లు కండక్ట్ చేసాము, డైలీ టెస్ట్లు కండక్ట్ చేసాము, కరెంట్ అఫైర్స్ పైన స్పెషల్ ఇంపార్టెంట్ ఏరియాస్ పైన ఎగ్జామ్స్ పెట్టాము అండ్ లైవ్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరిగింది. సో డిప్యూటీ డిఈఓకి సంబంధించి సో రిజల్ట్ అనేది మనం ఒకసారి చూస్తే మన దగ్గర ట్రైన్ అయినటువంటి వాళ్ళు ఆల్మోస్ట్ 30 మంది పైగానే ఈ యొక్క ప్రిలిమ్స్ అనేటివి సక్సెస్ఫుల్గా లీడ్ చేయడం జరిగింది. సో ఒకసారి మీరు స్క్రీన్ పైన అయితే చూడొచ్చు. సో వీళ్ళందరూ కూడా మన దగ్గర ప్రిలిమ్స్ డిప్యూటీ డిఈఓకి సంబంధించి ఎవరైతే ట్రైన్ అయ్యారో సో వాళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్గా రిజల్ట్ అనేది లీడ్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ మళ్ళీ మనం మెయిన్స్కి సంబంధించి సో డిప్యూటీ డిఈఓకి సంబంధించి mains complete education papers, philosophy కావచ్చు, సైకాలజీకి సంబంధించి కావచ్చు అండ్ ఎడ్యుకేషన్ పిఐకి సంబంధించి కావచ్చు and general studies. So most important GS paper. ఇక్కడ మళ్ళీ ఇవన్నీ కూడా మళ్ళీ మనకు మెయిన్స్ ఉన్నాయి. అండ్ మనం ప్రజెంట్ అయితే డివైఈఓకి సంబంధించి online mentorship program with live classes and recorded classes అనేటివి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో డివైఈఓ మెయిన్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా మన యొక్క vjstudies app అయితే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ రెగ్యులర్గా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో కూడా మీకు ఇంకా ఇంపార్టెంట్ క్లాసెస్, కరెంట్ అఫైర్స్ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. సో రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అండ్ డివైఈఓకి సంబంధించి ఎవరైతే మన దగ్గర ట్రైన్ అయ్యారో, సో ఎవరైతే సక్సెస్ఫుల్గా లీడ్ అయ్యారో వాళ్ళందరికీ కూడా once again congratulations and thank you so much. So అందరికీ కూడా, సో ఎందుకంటే చాలా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ ఉన్నా కూడా మీరు మమ్మల్ని సెలెక్ట్ చేసుకొని మా దగ్గర ప్రిలిమ్స్లో జాయిన్ అవ్వడం, సో సక్సెస్ఫుల్గా మీరు ప్రిలిమ్స్ని క్లియర్ చేయడం, తర్వాత ఇప్పుడు మళ్ళీ మెయిన్స్లో కూడా చాలామంది జాయిన్ అయ్యారు. సో మీరు జాయిన్ అవ్వడం వల్ల తిరిగి మళ్ళీ మా యొక్క బాధ్యత కూడా సో రెట్టింపు అవ్వడం జరిగింది. సో మీకు ఎంత అవుట్పుట్ ఇవ్వాలో, ఎంత పర్ఫెక్ట్ డేటా ఇవ్వాలో డివైఈఓకి సంబంధించి అదంతా నేను మళ్ళీ నెక్స్ట్ సెషన్లో మరొక వీడియోలో మీకు డివైఈఓకి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? అండ్ సార్ జిఎస్కి సంబంధించి కొన్ని అంశాలు చెప్తారు, ఒకసారి వినండి.
Once again, congratulations DYO aspirants. So ఇంతమంది సెలెక్ట్ అవుతారంటే మా పేపర్ యొక్క హార్డ్ వర్క్, అంటే మేము ఎలాంటి క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తే ఈ క్వశ్చన్స్ మీద ఎగ్జామినర్ వాళ్తాడు అనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే సార్ కానీ, ఓకేనా, మేము కానీ మా టీం వర్క్ కానీ ఎఫర్ట్ చేస్తాం. ఓకేనా? చూడండి ఎంతమంది సక్సెస్ అయినారంటే, విజేతలు అయినారంటే సో హ్యాపీ టుడే ఆన్వర్డ్స్. ఓకేనా? ఇంకా మనము సో మూడింతలు ఇంకా కష్టపడదాం, డబల్ రెట్టింపు అవ్వాలి మన యొక్క శ్రమ.
ఓకేనా? ఇంకా జిఎస్ పేపర్ని ఎలా చదవాలి? సపోజ్ ఎకానమీ ఉందనుకుందాం. ఎకానమీలో ప్రణాళికలు ఎలా తీసుకోవాలి? ఈ ప్రణాళికల్లో కూడా ఫస్ట్ ప్రణాళిక దేనికి ప్రాధాన్యత ఇచ్చింది, రెండో ప్రణాళిక దేనికి ప్రాధాన్యత ఇచ్చింది, మూడో ప్రణాళిక దేనికి ప్రాధాన్యత ఇచ్చింది? సింపుల్ గుర్తుపెట్టుకోండి. మొదటి పంచవర్ష ప్రణాళిక వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇచ్చింది. ఎందుకు వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇచ్చింది? స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశము పేదరికంలో ఉంది, ఆకలితో అలమటిస్తున్నారు. అందుకని మన